22 సంవత్సరాల నుంచి ఆకుకూరలు పండిస్తాను.
ఎకరం భూమి 10 కోట్లు ఉన్న ఏరియాలో మీరు ఆకుకూరలు
ఎకరానికి 44 మళ్ళీ తడిమైన పోతే ఆకుకూరలు బతకవు. ఏదైనా 30 రోజులేనండి.
మీ పండించే విధానాన్ని బట్టే వాళ్ళ యొక్క క్షేమం ఉంటుంది.
అవును, 5-6 లక్షలు మిగులుతాం అనేది సాధ్యం.
లాభాలు పండిస్తున్న ఆకుకూరల సాగు. ఆకుకూరల సాగుకు కేరాఫ్ అడ్రస్గా కుంచనపల్లి గ్రామం. చుట్టూ కిక్కిరిసిన అధునాతన భవంతుల మధ్య వివిధ పంటలు, ఆకుకూరలతో ప్రకృతికి పచ్చదనాన్ని అద్దుతూ ప్రజలకు ఆరోగ్యాన్ని పంచుతున్న ఈ ప్రాంతం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని కుంచనపల్లి గ్రామంలో ఉంది. 50 అడుగుల్లో నీరు, సంవత్సరం పొడవునా పంటలు సాగు చేసే అవకాశం, అర ఎకరం భూమి ఉన్న ఆకుకూరల సాగుతో ఒక కుటుంబం హాయిగా జీవనం సాగించే వీలు, ఇవన్నీ రైతుకు అద్భుతమైన వరాలుగా ఉన్నప్పటికీ ఈ ప్రాంతం అటు విజయవాడకు ఇటు గుంటూరు జిల్లా మంగళగిరికి దగ్గరగా ఉండటంతో పూర్తిగా కమర్షియల్ హంగులు అద్దుకుంటోంది. ఒకప్పుడు ఆకుకూరల సాగుకు కేరాఫ్ అడ్రస్గా కుంచనపల్లి గ్రామం ఉండేది. ప్రస్తుతం ఇక్కడ సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గింది. అయినప్పటికీ వ్యవసాయం చేసే రైతుకు ఆకుకూరల సాగు లాభాలు పండిస్తోంది. 30 నుండి 40 రోజులకు ఒక పంట, నిత్యం ఆదాయం వచ్చే వీలుండటంతో కష్టే ఫలే సుఖే అన్న సూక్తికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్నారు ఆకుకూరలు పండించే రైతు. ఈయన పేరు సుంకర సుబ్బారావు. ఏటా 4-5 ఎకరాల్లో వ్యవసాయం చేసే ఈయన 22 సంవత్సరాలుగా ఆకుకూరలను క్రమం తప్పకుండా పండిస్తున్నారు. కష్టం ఎక్కువ ఉన్నా వీటి సాగులో వచ్చే ఫలితాలు మరే పంటలోనూ రావని చెబుతున్నారు.
శంకర సుబ్బారావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలో ఈ కుంచనపల్లి, గుండిమెడ, ప్రాతూరు, కొలనకొండ ఈ గ్రామాలు ఎటు చూసినా కూడా ఈ ఆకుకూరల సాగు అనేది ప్రత్యేకతగా కనిపిస్తుంది. ముఖ్యంగా కుంచనపల్లి గ్రామం ఏంటండి ఇక్కడ ప్రత్యేకత?
నమస్కారం అండి. కుంచనపల్లి గ్రామంలో ఎప్పటి నుంచో మా తాతల నుంచి, మా నాన్నల నుంచి, మా తేపు నుంచి ఆకుకూరలు పండిస్తాం. ఇక్కడ అలవాటు అయిపోయిందండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఒక గత 20-22 సంవత్సరాల నుంచి ఆకుకూరలు పండిస్తున్నాను.
సో
నేను కూడా ఒక ఎకరం, అర ఎకరం, ఒక ఎకరంన్నర అలా ఆకుకూరలు పండిస్తూ ఉంటాను. వాళ్ళకి ఇచ్చుకుంటా.
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు ఇప్పుడు వ్యవసాయం?
నేను ఒక 3-4 ఎకరాలు చేస్తానండి. అన్నీ ఆకుకూరలే ఉండవు.
ఏమేమి ఏమేమి పండిస్తారు?
అంటే మామూలుగా కందనంగా, పసుపనంగా, మళ్ళీ శామనంగా ఈ ఆకుకూరలు అనేది ఒక ఎకరంలో పండిస్తున్నాను ఇప్పుడు.
ఆకుకూరలు ఎన్ని ఎకరాలు? ముఖ్యంగా ఏంటంటే ఒక అరెకరం ఆకుకూరలు పండిస్తే ఒక కుటుంబానికి జీవనోపాధి జరిగిపోద్ది అంటారు.
ఒక అరెకరం ఒక కుటుంబానికి జీవనాధారం బాగానే ఉండిద్దండి. ఎక్కువగా ఆకుకూరలు పండియాలన్నా రైతు చేయలేడండి, అది సాధ్యపడేది కాదు.
నిత్యం శ్రమతో కూడిన
ఆకుకూరలు ఏంటంటే ఇప్పుడు మనకి సిటీకి దగ్గరలో ఉన్నాం, విజయవాడకి ఇటు వచ్చేపాటికి మంగళగిరి, ఇటు ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా మన తోటల్లోకి వస్తారు.
మీ చుట్టూ అపార్ట్మెంట్లే.
అపార్ట్మెంట్లు అయితే మాకు ఈ అపార్ట్మెంట్ల వల్ల పొలాలు కూడా తగ్గిపోయినాయి, పెద్దగా ఏమి లేవండి.
అంటే ఎకరం భూమి 10 కోట్లు ఉన్న ఏరియాలో మీరు ఆకుకూరలు పండిస్తూ ఉన్నారు.
అయితే ఒకటి సార్, ఇది ఎకరం భూమి కాస్ట్ 10-15 కోట్లు ఉంది సార్.
ఎంత ఉందండి ఇక్కడ భూమి?
ఇక్కడ
అదే 10, 15.
10-15 కోట్లు ఉంది సార్ ఎకరం వచ్చి. కౌలు ఎకరం వచ్చి మాకు ఇక్కడ బాగా కొంచెం రేట్ ఎక్కువ ఉండిద్దండి.
ఎంత అండి?
ఎందుకంటే ఇది ఏరియా కొద్ది కమర్షియల్ కనుక మేము ఇది రైతు వారి కౌలు కింద ఒక 70-80 ఏళ్ళు రైతుకి ఇచ్చుకుంటా ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నాను.
దగ్గరలో వచ్చి వాళ్ళే కొనుక్కుని తీసుకెళ్లే అవకాశం ఉంది ఇక్కడ.
ఇక్కడ వాళ్ళే వస్తారు సార్. మాకు కొన్ని ఖాతాలు ఉన్నాయి, ఒక్కొక్కప్పుడు వాళ్ళు వస్తారో రారో తెలియదు. మేము కాడ ఏంటంటే డైలీ వేసుకునే ఖాతాలు ఉన్నాయి, మార్కెట్ ఉంది, రైతు బజార్లు ఉన్నాయి. ఆకుకూరలు పండించే రైతులే తక్కువ అయిపోయారు, లేరు ఇక్కడ. ఒకప్పుడు బాగా కష్టంగా ఉండిద్ది, ఎందుకు చేస్తున్నాం ఈ ఆకుకూరల వ్యవసాయం అనిపించిద్ది, చేయకపోతే ఎట్టా అని మళ్ళీ అనిపించిద్ది.
భూమిని ప్రేమించి మట్టితో సహవాసం చేసే రైతుకే వ్యవసాయం.
వ్యవసాయం చేయాలనిపించిద్ది.
రైతుకి గ్రామర్ ముఖ్యం, గ్లామర్ కాదు. ఓకే, మీరు ఎకరంలో ఆకుకూరలు సాగు చేస్తున్నారు.
అవునండి.
ఎన్ని మూళ్ళ కింద చేస్తారండి దీన్ని?
దీన్ని ఎకరానికి వచ్చి ఒక 50-60 మళ్ళీ చేసుకుంటామండి.
ఎకరం
60 మళ్ళీ చేయొచ్చు, 40 మళ్ళీ చేస్తాం ఒక తప్పుడు చేనుని బట్టి. ఇప్పుడు ఈ బిట్టంతా బారుకు ఉంది, ఇది వచ్చేపాటికి బారుకు వచ్చేపాటికి 11 మళ్ళు, అంటే ఎకరానికి 44 మళ్ళు అయినాయి. దీనికి సెంటున్నర, మరి సెంటు మళ్ళు చేస్తే చిన్న అయిపోతాయి.
ఎకరానికి 44 మూటలు. ఓకే.
2 సెంటు సెంటున్నర మడి చేస్తే సరిపంగా నక్కగా నీట్గా ఉంటాయి. మనం ఏమన్నా కూలీలు పెట్టి కలుపు తీపించుకోవాలన్నా, నీళ్ళు పెట్టాలన్నా ఇవన్నీ గణాలకే పోతాయి. కొంత భూమి
పెద్ద మళ్ళీ ఉండాలండి.
పెద్ద మళ్ళీ ఉంటే నీట్గా ఉండిద్ది.
సంవత్సరం పొడుగున పండిస్తారండి.
సంవత్సరం ముందు అసలు ఒక్క రోజు అనేది ఆప్ అనేది ఉండదండి. 360 రోజులు ఆకుకూరలు పండిస్తామే.
ఇప్పుడు మీ పొలంలో దాదాపు 5-6 రకాలు ఆకుకూరలు కనిపిస్తూ ఉన్నాయి. పాలకూర, చుక్కకూర, అలాగే బచ్చల కూర, తోటకూర ఇలా కనపడుతూ ఉన్నాయి.
పుదీనా కాడ ఉండిద్దండి.
సీజన్ బట్టి పండిస్తూ ఉంటారా? ఇవే కంటిన్యూ అవుతూ ఉంటాయా?
ఈ సీజన్ అనేది కాదండి, అసలు ఎప్పుడు 360 రోజులు ఏ ఒక రైతు ఏదో ఒక టైంలో ఏదో భూమిలో వేస్తానే ఉంటాం, ఆపకుండా ఉండదు.
ఏవి ఆకుకూరలు వేస్తారు? ఓకే, ఏమేమి వేస్తారు ఆకుకూరలు?
మామూలుగా తోటకూర, పాలకూర, సుక్కకూర, గోంగూర, కొత్తిమీర కూడా వేస్తాము.
కొత్తిమీర అక్టోబర్ నుంచి.
కొత్తిమీర అంటే మనకు అక్టోబర్ నుంచి మనకి ఏప్రిల్ వరకే పండిద్ది మా ఏరియాలో.
శీతాకాల
ముల్లంగి వేస్తాం, పుదీనా వేస్తాం.
ముల్లంగి కూడా వేస్తారు, ఓకే.
పుదీనాల్లో సపరేట్గా ఒక అర ఎకరం ఒక 20 సెంటు ఇడిగా నాటుతాం. ఈ తోటలు ఎక్కువ నాటం, ఎందుకంటే ఈ తోటలకి దీనికి దానికి బాగా ఉండదు.
సో ఒక ఎకరంలో ఒక 40 మళ్ళు ఉన్నాయనుకుందాం. 40 మళ్ళు అంటే సుమారుగా 2.5 సెంట్లు ఒక్కొక్క మడి.
అవునండి.
దానికి ఎంత విత్తనం వేస్తారండి?
పాలకూర విత్తనాలంటే కేజీ విత్తనాలు తీసుకొస్తే ఒక 2 సెంటు సెంటున్నరకు పోయొచ్చండి. మనం ఈ 2 సెంటు మళ్ళీ అంటున్నాం కదా, 3 కేజీలు తీసుకొస్తే 4 మళ్ళకు పోయొచ్చు. సుక్కపోత వచ్చేపాటికి మడికి 3/4 కేజీ నుంచి కేజీ లోపల సుక్కపోత పోయాలి. తోటకూర విత్తనాలు వచ్చేపాటికి 2.5 సెంటు అంటే ఒక అర కేజీ 400 గ్రాములు తోటకూర విత్తనాలు వేయాలి. గోగిత్తనాలు వచ్చేపాటికి ఒక 2 కిలోలు కిలోన్నర గోగిత్తనాలు పడుతుంది. ఎకరానికి 70 కేజీలు పోతామండి. గోగిత్తనాలు 60 నుంచి 70 కిలోలు పోతున్నారు ఇప్పుడు.
గోగు అంటే గోంగూర.
మేము 60 కిలోలు పోతే కొద్దిగా సరిపోను ఉండిద్ది, ఇంకా కొంచెం ఒత్తుగా ఉండిద్ది అని ఇంకొక 5 కేజీలు ఎక్స్ట్రా పోతున్నాం ఇప్పుడు ఈ మధ్య. 65 కేజీలు ఎకరానికి పోస్తే సరిపోతుంది.
రైతు సుబ్బారావు ఎకరం భూమిలో 5 నుండి 6 రకాల ఆకుకూరలు పండిస్తున్నారు. రసాయన ఎరువులపై ఎక్కువ ఆధారపడకుండా సేంద్రియ ఎరువులకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. పంటకు చీడపీడలు ఆశించకుండా నిత్యం పర్యవేక్షిస్తూ 30 రోజులకే పంట తీస్తున్నారు.
ఇప్పుడు ఎత్తు మళ్ళీ చేసుకున్నారు, చక్కగా ప్రతి మడికి గట్లు కేటాయించారు. నీరు పారుతూ ఉంటుంది, స్లోగా వెళ్తూ ఉంటుంది ప్రతి మడికి.
అవునండి.
మళ్ళీ ఎలా తయారు చేసుకున్నారు?
మళ్ళు ముందు 150 వేసుకుంటామండి. 150 వేసుకున్న తర్వాత ఏ మడికి ఆ మడిగా ఒక 20 మళ్ళు 15 మళ్ళు లేదా ఒక 30 సెంటు ఒక 20 సెంటు బిట్టు తయారు చేస్తాం. ఎత్తు మళ్ళీ లాక్కొని అన్ని రకాలు తోటకూర కానీ పాలకూర సుక్కకూర అన్నీ ఒక 4 4 మళ్ళు కాడికి ఒకదాని మీద ఆధారపడి అన్ని 4 4 మళ్ళు అన్నీ అలా అన్ని రకాలు ఆ బిట్లో మొత్తం వచ్చేటట్టుగా కవర్ చేస్తాం.
ఏదో ఒక దాని మీద ఆధారపడరు.
ఒక 10 మళ్ళు అయితే 10 రొళ్ళు, 5 రకాలు ఒక 5 రొళ్ళు పోస్తాం మామూలుగా. అదే ఒక అర ఎకరం అయిందనుకోండి, 5 5 5 5 కాడికి 6 6 మళ్ళ కాడికి మొత్తం ఒక బిట్టు బిట్టుగా ఒక పెడపెడగా చూసి పోసేస్తాం.
ఓకే.
తడి మీద పోతే ఆకుకూరలు బతకవు, చచ్చిపోతూ ఉంటాయి. కొంచెం భూమి అంతా కొంచెం ఆ నోటా వేసిన తర్వాత 4-5 రోజులు భూమి కొంచెం బాగా ఆరాలి. ఆరిన తర్వాత చక్కగా నీట్గా గొర్రెలు పెట్టి లాక్కుంటాం. లేదనుకుంటే తాటర వస్తే చిన్న బాతులు సన్నగా బాతులు వేసే తాటర్లు ఉంటాయి, దాన్ని పెట్టి తాటర పెట్టి బాతులు వేయించేసుకొని కాలువలో అన్ని గన్యాలు కట్టేసుకొని విత్తనాలు జిమ్మేసుకొని చక్కగా నీట్గా నీళ్ళుగారు సమానంగా పోయేటట్టుగా పెట్టుకోవాలి.
వెంటనే పెడతారా నీళ్ళు?
ఆ నీళ్ళుగారు విత్తనాలు జిమ్మిన తర్వాత సుక్కపోతుందండి. సుక్కపోతే ఎమ్మటే పెట్టేయాలి. తోటకూర విత్తనాలు ఉన్నాయి, విత్తనాలు జిమ్మితే ఎమ్మటే పెట్టేయాలి.
పాలకూర విత్తనాలు ఉన్నాయి. ఇవాళ నీళ్ళు పెట్టి ఇవాళ విత్తనాలు చిమ్మినాక ఒక రోజు 2 రోజులు ఆగిపోయినా ఇబ్బంది లేదు. గోగిత్తనాలు ఉన్నాయి, నీళ్ళు పెట్టకపోయినా ఒక రోజు 2 రోజులు ఇబ్బంది లేదు.
గోంగూర.
గోంగూర
భూమి చాలా గుల్లగా ఉంది. మీ భూమి చూస్తూ ఉంటే చాలా చక్కగా కనిపిస్తూ ఉంది.
ఎరువులు ఇస్తామండి.
ఎక్కువగా రసాయన ఎరువుల మీద ఆధారపడతారా, సేంద్రియ ఎరువులు వేస్తారా?
లేదు లేదండి, ఎక్కువ రసాయన ఎరువులు ఎక్కువ వేయమండి. ఓ 10 టిప్పులు 15 టిప్పులు ఎరువు భూమి దుక్కులను ముందే స్టార్టింగ్లో తోలు ఇచ్చుకుంటాం. టిప్పు వచ్చి 2500 తీసుకుంటున్నారు. ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు అయినా సరే ముందు దుక్కు మీద వేసేస్తాం సంవత్సరంలో ఒక్కసారి. అదేమైందంటే మనకి 6 నెలలు భూమికి బాగా బలం ఇచ్చిద్ది.
బలం ఇస్తుంది.
మామూలుగా దుక్కులు వేసే వేరు వేరు తాటర్లు పెట్టి ఆవులు పశువులు ఎరువు వేస్తాం. అది కాకోకుండా ఆవుల ఎరువు మళ్ళీ కొనుక్కొస్తాం. బస్తాలు లెక్కొచ్చి బస్తా 500 550 అలా తీసుకుని వస్తారు. అవి దుక్కి ఇదైనప్పుడు ఒక 2 బస్తాలు 3 బస్తాలు ఎరువు దుక్కి మీద సిమ్మేసి అది సిమ్మేస్తాం.
ఘనజీవామృతం అంటున్నారు మీరు. రసాయన ఎరువులు ఏమైనా వేస్తారా?
రసాయన ఎరువులు అంటే బాగా లాస్ట్లో ఒక్కసారి వేస్తామండి. మొక్క ఒక 15 రోజులు 20 రోజుల దశలో ఎర్రగా ఉందా నల్లగా ఉందా అని చూసుకుంటాం. నల్లగా ఉంటే వాటర్ పెట్టేస్తాం, ఆపర్ని సరిపోద్దని. కొంచెం ఎర్రగా ఉందనుకోండి అప్పుడు కొద్దిగా 20-20-0-15 అని కాంప్లెక్స్ ఎరువు తీసుకొస్తాం. కొద్దిగా ఎక్కువ కాకుండా మడికి ఒక అర కేజీ వేసి నీళ్ళు పెడతాం. అప్పుడు మళ్ళీ ఈ ఎరువు ఆ ఎరువు మీద నల్లగా బాగా మనకి నల్లగా వచ్చేసిద్ది. వర్షాలు పడినప్పుడు కొద్దిగా ఎరుపెక్కుతాయి ఆకుకూరలో, కొంచెం కాంప్లెక్స్ వేసుకోవాలి మనం.
అప్పుడు కాంప్లెక్స్ ఇస్తారు. ఓకే. ఇప్పుడు ఇత్తిన తర్వాత మొక్క మొలిచే దశలో కలుపు అనేది చాలా ఇంపార్టెంట్.
కలుపు అనేది
కలుపు పోటీకి పడిందంటే మొత్తం వదిలేసుకోవాల్సిందే.
అవును సార్, కలుపు నివారణ కంటే ఒకటి సార్, మనం ముందులోనే దుక్కిలో మనం కట్టరేయక ముందే విత్తనాలు లేకుండా ముందు గడ్డేరేసుకోవాలి.
మరి కలుపు నివారణకి ఏం చేస్తారు?
అసలు మెయిన్ ముఖ్యం. మామూలుగా కలుపు ఒక ఆకుకూర పీకుడికి వచ్చేపాటికి 2 సార్లు కూలీలను పెట్టి కలుపు ఏరిస్తాం. మూడోసారి ఆకుకూరలో కలుపు ఉండదండి. ఇంకా విత్తనం వేసిన తర్వాత మళ్ళీ మూడో రోజు నాలుగో రోజు పులకతాడని ఒకటి వేస్తాం. విత్తనం మొత్తం మొలిసిపోయింది. మొలిసిపోయిన తర్వాత మనం ఒక మళ్ళీ వారం రోజులు దాని జోలికి వెళ్ళవసరం లేదు. ఏదన్నా పైన ఏదన్నా మందులు కొద్దిగా స్ప్రే చేసుకుంటా, మామూలుగా అంటే ఏదన్నా పురుగు పడకుండా
ఏం స్ప్రే చేస్తారు? ఈ క్లోరిఫైర్ఫాసు.
కోరోపైరపాస మామూలుగా ఉంటాయి. భారీగా పెద్ద పెద్ద ఖరీదు గల మందులు అయితే కొట్ట అవసరం లేదు. మళ్ళీ ఇప్పుడు ఇది వర్షాలు పడి ఎండ ఎత్తే ఒక్కసారి రెక్క పురుగు వచ్చేసిద్ది. ఇక ఆ పురుగులకి చూసుకుంటా మందులు కొట్టుకుంటా ఉండాలి. ఏదన్నా పైన స్ప్రే చేసుకోవాలి. ఈ 15 రోజుల తర్వాత నీళ్ళు పెట్టిన తడి మనకి 3 తల్లికి ఆకుకూర పీకుడికి వచ్చేసిద్ది. ఇక నాలుగో తడి పీకుడు దడిచిలో నాలుగో తడిలో లేనప్పుడే నాలుగో తడి పెడతాం.
ఇప్పుడు తోటకూర ఉంది, ఎన్ని రోజులకు వస్తుంది మీకు?
కోతకి 30 రోజులు పట్టిద్దండి.
30 రోజులు పడుతుంది.
ఏదైనా 30 రోజులేనండి.
ఇప్పుడు పాలకూర కానీ, చుక్కకూర కానీ, గోంగూర.
పాలకూర కానీ తోటకూర కానీ సుక్కకూర కానీ గోంగూర కానీ ఈ మొత్తం ఆకుకూరలన్నీ ఒక ముల్లంగి 40 రోజులు పట్టిద్ది, పుదీనా కాడ 35 రోజులు 40 రోజులు పట్టిద్ది కోతకు వచ్చేపటికి. కట్టలు కట్టి మార్కెట్కి తీసుకెళ్తామండి.
అయితే మీరు ఈ తోటకూర ఉంది, దాన్ని కోస్తున్నారు ఎందుకని పీకట్లా?
అంటే ఇప్పుడు కోస్తున్నాం ఎందుకంటే వర్షం పడింది, భూమిలోంచి పీకితే ఇంతంతలో మట్టి శుద్ధలు వచ్చేస్తాయి. అదే వర్షం లేదనుకోండి వరుస పెట్టి పీకేస్తాం. ఇప్పుడు ఆ గోంగూర ఎలా పీకుతున్నాం అట్లాగే తోటకూర కాడ అలా కోసేస్తాం. పాలకూర మాత్రం ఎక్కువ శాతం కటింగే చేస్తాం.
కటింగ్ చేస్తే మళ్ళీ రెండో పంట.
మళ్ళీ రెండో కోత అంటే ఒక్కోటప్పుడు బాగుంటే వచ్చిందండి. ఇప్పుడు ఈ టైం రావట్లేదండి బాగా.
ఓకే.
సుక్కకూర అయినా ఒక కోతే, పాలకూర అయినా రెండో కోత కానీ ఉంచుతాం కానీ సరిగ్గా రావట్లా.
ఓకే.
తోటకూర అయినా అంతే, ఒక కొత్తే వచ్చిద్ది కానీ అది నీట్గా ఉండదు.
ఇప్పుడు
మనకు ఫస్ట్ సారి వచ్చిందే బాగుండిద్ది, మళ్ళీ మనం మార్చి మార్చి పోసుకుంటూ ఉండాలి ఆకుకూరలు.
ఆకుకూరల సాగుతో నిత్యం రైతుకి ఆదాయం లభిస్తుంది. పెట్టుబడి కోసం వెతుక్కునే పనిలేదు. అయితే దానికి తగ్గ శ్రమ, పర్యవేక్షణ ఉండాలి. రైతు సుబ్బారావు ఆకుకూరలపై వచ్చే రాబడిని మిగతా పంటలకు పెట్టుబడిగా ఉపయోగించుకుంటూ కుటుంబ ఖర్చులకు సైతం ఉపయోగించుకుంటున్నారు. నష్టభయం లేని వ్యవసాయంలో ఆకుకూరల సాగు ప్రథమ స్థానంలో నిలుస్తుందని రైతు తెలిపారు.
ఇప్పుడు ఒక 2.5 సెంట్లు మడి విత్తనం జల్లిన కాడి నుంచి కోత కోసే వరకు మనకి ఎంత ఖర్చు అవుతుందండి?
మామూలుగా పాలకూర విత్తనాలు మాకు వచ్చి ఇక్కడ కేజీ వచ్చి ఇప్పుడు 170 160 తీసుకుంటున్నారు. 170 రూపాయలు కేజీ ఉంది. కేజీ పాలకూర విత్తనాలు ఈ 2 సెంటు పాలకూర 2 సెంటు బత్తానికి సరిపోయింది.
విత్తనం, ఎరువులు, కూలీలు ఖర్చు.
ఆ కూలీలకు వచ్చేపాటికి మడి పీకిడికి వచ్చేపాటికి మడికి 700-800 రూపాయలు ఖర్చు అవుతుంది.
ఓకే. మనకి ఎన్ని కట్టలు అవుతాయండి?
మడికి ఇచ్చి ఈ 2 సెంటు మడికి కొయ్యాలంటే ఒక 1000 1200 కట్టలు 1500 కట్టలు 1200 ఖచ్చితంగా అయిద్దండి. 1500 అనేది ఏదన్నా ఎప్పుడన్నా కూర నీట్గా గట్టిగా పడితే.
అండి
ఆదాయం అంటే ఇక్కడికి వచ్చి వేసుకెళ్ళే వాళ్ళకుంటే మా వాళ్ళకి వచ్చి 100 120 150 చేసి ఇక్కడ వేసుకెళ్తారు. ఇక్కడ తోటలోకి వచ్చి అమ్ముకునేవాళ్ళు 100 కట్టలు 100 లెక్క అమ్ముతామండి మేము.
ఏదండి? 100 కట్టలు.
లేదనుకుంటే మనం మార్కెట్కి ఎత్తుకెళ్తే మార్కెట్ డిమాండ్ ఉంటే 2 రూపాయలు కొంటారు. ఆ 2 రూపాయలు ఆకుకూరలు అమ్మితే మనకి ఒక ఏ కూర అయిందంటే 2000 వస్తాయి.
2000 వస్తాయి.
2000 వస్తే ఒక 1000 రూపాయలు ఖర్చు అయింది మనకి, ట్రాలీ ఖర్చు అని అటు అని ఇటు అని.
44, 45 మళ్ళు సుమారుగా ఒక 30 రోజుల్లో మనకు ఒక 45,000 ఇన్కమ్ వస్తుంది, ఖర్చులు పోను.
అంటే ఒకటండి, అన్నీ ఖచ్చితంగా ఆకుకూరలు అన్నీ బాగుండి అన్నీ బీగితే ఓ 30,000 40,000 వస్తాయి.
వస్తాయి. అయితే ఇక్కడ రైతు శ్రమ అనేది వెలకట్టలేదండి.
అవునండి,
నిత్యం కంటిపాపలాగా చూసుకుంటాడు.
అవును,
వినియోగదారుల క్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని పురుగు మందుల వాడకంలో కూడా తగిన జాగ్రత్త తీసుకుంటాడు.
అవునండి, అవునండి,
ఇక్కడ రైతే సుపీరియర్.
అవునండి,
వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే ఇక్కడ ఆయన కొట్టే మందుల మీదే ఉంటుంది.
అవునండి,
ఆకుకూర అంటే నవనవలాడుతా తినటానికి ఆరోగ్యం అని డాక్టర్లు చెప్తూ ఉంటారు.
అవునండి, అవునండి,
సో మీ పండించే విధానాన్ని బట్టే వాళ్ళ యొక్క క్షేమం ఉంటుంది.
అవునండి.
మీరు ఎలా చూస్తారు దాన్ని?
మేమేంటంటే ఇప్పుడు జనం తెలుసుకున్న వాళ్ళు కాంప్లెక్స్ ఎరువుల జోలికి వెళ్ళరండి, సేంద్రియ ఎరువుకి వెళ్తారు.
పుష్టిగా తయారవుతుంది ఆకుకూర.
పుష్టిగా తయారవుతుంది.
బట్ ఇప్పుడు రసాయన ఎరువులు కూడా కొంత అవసరం ఉంటుంది, అవసరాన్ని బట్టి మీరు వాడతారు.
కొంత అవసరాన్ని బట్టి వాడాలండి.
సో ఇప్పుడు సంవత్సరానికి
అచ్చంగా అదే విధమైన రేసి కావాలంటే కుదరదు. ఎందుకంటే ఇప్పుడు ఎంత ఆకుకూర అయిన తర్వాత దీంట్లో ఎరువు వేయాలంటే పశువుల ఎరువు దీంట్లో పనిచేయదు, ఎమ్మటే ఎక్కదు పశువుల ఎరువు.
సో సంవత్సరానికి మీరు ఇలా ఎన్ని పంటలు తీస్తారండి?
నెలకు ఒక పంట అండి, పీకే పాటికి ఒక 20 రోజులు పట్టిద్ది. సంవత్సరానికి వచ్చి ఒక 6 పంటలు 7 పంటలు ఖచ్చితంగా వస్తాయి.
7 పంటలు.
7 పంటలు వస్తాయి. వచ్చిన రోజు లాభంగానే ఉండిద్దండి. ఒకటప్పుడు వర్షాలు పడిపోతే లాభం ఏమి ఉండదు.
అదే ఇదంతా మార్కెట్కే వేస్తారా లేకపోతే ఏమన్నా కంపెనీలకు సరఫరా చేస్తారా?
నేను మార్కెట్కి వేస్తానండి, కాళేశ్వరం మార్కెట్లో అమ్ముతాను.
సరే, రిలయన్స్.
రెనెల్స్ వాళ్ళకి వాళ్ళు వచ్చి మనకి ఇక్కడి నుంచి తీసుకెళ్తే వాళ్ళు సప్లై చేస్తాం వాళ్ళకి. అంటే వాళ్ళు మాల్స్కి
రిలయన్స్ మాల్స్. రిలయన్స్ మాల్స్కి వేస్తే మీకు ప్రత్యేకంగా ధరలు ఏమైనా వ్యత్యాసం ఉంటుందా?
ఉండిద్దండి.
ఎంత ఉంటుంది?
ఎంత అంటే ఏమి లేదండి. ఇప్పుడు మనకు వాళ్ళ కట్ట కొంచెం సైజు ఇక్కడ మన విజయవాడ కాళేశ్వరం మార్కెట్లో ఒక 50 గ్రాముల నుంచి ఒక 80 గ్రాములు కట్టకడతాం. వాళ్ళకి 150 గ్రాములు కట్టకట్టాలి. వీళ్ళు మార్కెట్ 2 రూపాయలు ఉందంటే వాళ్ళు మనకు 1 రూపాయి పెంచేసి 3 రూపాయలు ఇస్తారు.
4 ఎకరాల్లో మీరు మొత్తం వ్యవసాయం చేస్తున్నారు. మీకు ఆకుకూరల సాగు బాగుందా అండి, ఇతర పంటలు బాగుందా?
ఇతర పంటలు అంటే ఒకటండి, ఇప్పుడు మనం రైతు వారి కౌలుకి తీసుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఆకుకూరలు వేసిన పంటకు ముందు పసుపు వేసాం. పసుపు వేసిన పంటల్లో మళ్ళీ ఆకుకూరలు వేస్తాం. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అది కాదు, పసుపు వేసాం, మళ్ళీ దాంట్లో ఆకుకూరలు పెడతాం. మళ్ళీ దీంట్లో పసుపు కానీ కంద కానీ శామ కానీ అరట్లు కానీ అలాంటి పంటలు వేస్తాం.
సో దుంప జాతి వేసిన పంటల్లో భూమి గుల్లగా ఉండి ఆకుకూరల పెరుగుదల బాగుంటుంది.
భూమి గుల్లబారిపోయి ఆకుకూరలకి బాగుంటుంది.
సో ఈ ఆకుకూరల సాగు మెరుగ్గా ఉందా, అది బాగుందా మీకు ఆదాయపరంగా?
మెరుగు అనేది ఆదాయంగా ప్రకారంగా ఆకుకూరలే బాగుంటుందండి. ఆ పంటలు ఎందుకు వేసుకునేది అంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం ఈ పంట నుంచి తీసి మళ్ళీ ఆకుకూరలు దాంట్లోకి వెళ్తానికి, మళ్ళీ ఈ పంట తీసుకొచ్చి దీంట్లో వేసుకుంటానికి ఉపయోగపడటానికి మళ్ళీ మేము అటు ఇటుగా మారుతూ ఉంటాం. అంతా అనుకూలంగా ఉండి ఒక ఎకరం ఆకుకూరలు పెట్టి కూలీలు ఎన్ని బాగా ఓ 2 లక్షలు 3 లక్షలు మిగులుతామంటే సాధ్యమే, కానీ 5-6 లక్షలు మిగులుతాం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఆకుకూరలు మనం పెట్టినవి మొత్తం మనం వేసిన విత్తనాలన్నీ పెట్టిన పైర్లన్నీ ఇవన్నీ మనకు ఒకటి వచ్చేస్తాయని మనం వేయం. మార్కెటింగ్ కూడా ఉండాలి. మన చలికాలం వస్తే మార్కెటింగ్ ఉండదు బాగా. వర్షాకాలం ఆకుకూరలు రేట్లు ఉంటాయి, కానీ ఈ వర్షాలు పడి పాడైపోతాయి. 6 తడవలు 7 తడవలు పంట వస్తే మనకు ఉపయోగపడేదల్లా ఒక 4 తడవలు 5 తడవలు పంటే మనకి చేతికి వచ్చేది.
చేతికి వచ్చేది ఆదాయపరంగా వృద్ధి అనేది కనపడుతుంది ఇవాళ.
ఆదాయం ప్రకారంగా వృత్తి అనేది కొద్దిగా నష్టం అనేది రాదు, కొద్దిగా వృద్ధి అనేది ఉండిద్ది.
ఇప్పుడు ఒక కుటుంబం బతకాలంటే వాళ్ళ కనీసం 2 లక్షలన్నా ఆదాయం ఉండాలి.
ఉండిద్దండి, ఉండిద్దండి.
సో అరెకరం వేసే రైతులకు కూడా సొంతంగా చేసుకుంటారు కాబట్టి కూలీల మీద ఆధారపడకుండా ఆ డబ్బు వస్తుంది.
కూలీల మీద ఆధారం లేకపోతే సొంతంగా చేసుకునే వాళ్ళకి డైలీ ఒక 1000 1500 సంపాదించుకొచ్చుకుంటాడు.
ఒక రకంగా మిగతా వ్యవసాయానికి మీకు ఇదే పెట్టుబడి.
ఈ ఆకుకూరలు ఏదో వచ్చిన లాభాలు ఉంటే ఆ పంటలకు పెట్టుకుంటాం.
ఈ పంటలు ఏమన్నా తీసినప్పుడు ఒకేసారి ఏదైనా 2-3 లక్షలు వస్తే ఈ పంటకు వచ్చింది అనుకుంటాం.
రైతు స్థిరంగా ఆర్థికంగా పురోభివృద్ధిలో ముందుకెళ్ళాలంటే ఏదో ఒక పంట ఊతంగా నిలవాలి.
ఉండాలండి.
కొత్తగా ఆకుకూరలు సాగు చేసే రైతాంగానికి మీరు ఎట్లాంటి సూచనలు ఇస్తారండి?
ముందు ఒక 10 సెంట్లు అనుభవం నేర్చుకోవాలి రైతు. తర్వాత ఒక 20 సెంటు, ఒక అరెకరం, దాన్ని బట్టి మనం లైన్లో ఉందాం బాగుంది అనుకుంటే ఇంకా మనం అలా పైకి వెళ్ళాలి. కానీ మనం ఒకేసారి ఒక ఎకరం పోసేసి సాగు చేద్దాం అనేది సాధ్యపడదు. ఇప్పుడు మాకంటే మా తాతలు చేసేవాళ్ళు, మా నాన్న చేసేవాడు, మా నాన్న ఏమంటే మేము వెళ్ళేవాళ్ళం. మాకు ఇవన్నీ అలవాటు అయినాయి కనుక ఈ ఆకుకూరలు పండిస్తాం.
ఆరుగాలం చెమటోడ్చి పంట పండించే రైతుకు ఆకుకూరల సాగు పూర్తి భరోసా కల్పిస్తుంది అనడానికి రైతు సుబ్బారావు అనుభవాలే ప్రత్యక్ష నిదర్శనం. భూమి ఆరోగ్యాన్ని కాపాడుతూ పంట మార్పిడి పద్ధతులతో ఆర్థికోన్నతితో సాగును సఫలం చేసుకుంటున్న ఈయన కృషి ప్రతి రైతుకు ఆదర్శనీయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.